ఇదే పుణ్యక్షేత్రములో గురుదేవులిక ఒక సంవత్సరానికి దేహం చాలిస్తారనంగా నాకు ఒక బోధ చేశారు, పంచరత్నాలను అందించారు. ఆ విషయాన్ని ఈరోజు తెలుపుకుంటున్నాను. నాయనా, ఒక సత్యాన్ని నమ్ముకో. ఈ మహా జగత్తును, అఖండ భూమండలానికి, సమస్త విశ్వానికి ఆధారం ఒక దివ్యమైనటువంటి చైతన్యం ఉంది, ఒక దివ్యమైనటువంటి శక్తి. ఆ శక్తి ప్రభావం చేతనే పనిచేస్తుంది. దాన్ని కొంతమంది అల్లా అంటారు, కొంతమంది బ్రహ్మన్ అంటారు, జెహోవా అంటారు, అహురమజ్దా అంటారు. ఆ ఏకైక శక్తి మీద పరిపూర్ణమైనటువంటి విశ్వాసం ఉంచు. ఆ చైతన్యాన్ని, ఆ శక్తిని దర్శింప చేయగలటువంటి సామర్థ్యం ఒక్క గురువుకుంది. గురువు మార్గదర్శిగా ఉండి ఆ దివ్యమైనటువంటి అనుభవాన్ని ఇవ్వగలుగుతాడు. ఆయన మీద కూడా విశ్వాసం ఉంచు. ఇది నా గురువు ఇచ్చినటువంటి మొట్టమొదటి రత్నం. ఇది అటువంటి అచంచలమైనటువంటి విశ్వాసం మా హృదయంలో ఈనాటికి ఉంది. ఇక రెండవ రత్నం ఏమిచ్చాడు మా గురువు? నాయనా, అందరూ దేవుని కుమారులే, కాబట్టి జాతి భేదం వద్దు, కుల వివక్షత వద్దు. జాతి కుల మత వివక్షతకు అతీతంగా ప్రవర్తించు, అతీతంగా వ్యవహరించు. అందరూ సోదరులే, అందరూ మనవారే. ఇది రెండవ రత్నంగా నా గురువు నాకు ఇచ్చినటువంటి ధనం, ఆస్తి ఇది. చూడండి, ఈ పుణ్యక్షేత్రంలో బ్రాహ్మణులున్నారు, క్షత్రియులున్నారు, వైశ్యులున్నారు, శూద్రులున్నారు. అందరూ చెట్టా పట్టా చేతులు కలిపి భుజం మీద చేతులు వేసుకుని హాయిగా సంతోషంగా ఉన్నారు. ఏదన్నైతే ప్రభుత్వం శాసనాల చేత సాధించలేదో, దేనినైతే సమాజ సేవకులు సాధించలేదో, అటువంటి దాన్ని ప్రేమతత్వం చేత, భక్తి భావం చేత మేము సాధించి చూపుతున్నాం. అది ఈ రోజుకు ఎప్పటికీ ఇక్కడ జరుగు తీరుతుంది. ఇక్కడ బ్రాహ్మణుడని, క్షత్రియుడని, హరిజనుడని, గిరిజనుడని భేదము లేదండి. నాకు వేల కొలది శిష్యులు భక్తులున్నారు. వాళ్ళ యొక్క కులగోత్రములు ఇంతవరకు నాకు తెలియదు, అడిగే ప్రసక్తి రాలేదు నాకు. ఇది నా గురువు నాకు ఇచ్చినటువంటి రెండవ అమూల్యమైనటువంటి రత్నం ఇది. మూడవ రత్నం ఏమిచ్చాడు గురువు? నాయనా, పరధనమునకు ఆశపడవద్దు, పరస్త్రీని తల్లిగా సోదరిగా గౌరవించు. ఇది మూడవ రత్నము నాకు ఇచ్చింది.
ఆ గురుదేవుడిచ్చినటువంటి ఆ అమూల్య రత్నాన్ని హృదయంలో భద్రపరుచుకున్నాను. అదే అపరిగ్రహ వ్రతాన్ని కాయ వాచ మనస నేను నడుచుకుంటున్నాను. ఎంతో మంది మా భక్తులలో, మా శిష్యులలో వేలకు పడుగులెత్తిన వాళ్ళు, లక్షలకు పడుగులెత్తిన వాళ్ళు, కోట్లకు పడుగులెత్తినటువంటి వాళ్ళు ఉన్నారు. ఈ సభలోని ఎంతో మంది ఉన్నారు. మీరు విచారించుకోవచ్చు. పేదవాళ్లతో కానీ, ధనవంతులు కానీ, లక్షాధికారులతో కానీ, కోటాధీశ్వరులతో కానీ అడుక్కోవచ్చు. వాళ్ళ ఊర్లకు పోతున్నాను, ఉపన్యాసాలకు హాజరవుతున్నాను, పట్టుమని 10 రూపాయలు ఎవరైనా నాకు ఇచ్చాడా? నేను కష్టపడి సంపాదించి ఆ ధనముతోనే ఊర్లను తిరుగుతున్నాను. హైదరాబాద్ పోతున్నాను, మద్రాసు పోతున్నాను, బెంగళూరు పోతున్నాను. చాలా మంది అనుకుంటారు, ఆయనకేమయ్యా కారులో వస్తాడు, కారులో పోతాడు, హాయిగా తిరుగుతాడు, సర్రని కారులో వస్తాడు, సర్రని కారులో పోతాడు. అయ్యో కోటాధిపతులు కోటాధీశ్వరులంతా పిలుచుకొస్తారు, పిలిచిపోతారు, పిలుచుకొస్తారు. ఎవరి కారులోనైనా ఫ్రీగా పోయానా ఒక ప్రశ్న. అప్పుడే వాళ్ళు కారుకి ఎంత ఖర్చు అయ్యిందో అంతా ముట్ట చెప్తున్నాను. కొంతమంది భక్తాదులు పోరాడతారు, కొట్లాడతారు, ఏం అన్యాయం ఇదే. అప్పటికి ఊరికి ఉండే మనియార్డర్ రూపంతోనైనా పంపిస్తున్నాను. ఎందుకు? నా గురుడు నాకు ఇచ్చినటువంటి అమూల్య రత్నాన్ని భద్రపరుచుకోవాలి. అపరిగ్రహ వ్రతం అది. ఈరోజు నా ఇంటికి, నా ఊరికి ఎంతో మంది శిష్యులు వస్తున్నారు. 2526 రూపాయలు నా జీతం. అంతా కట్టింగ్స్ అవి ఇవి పోయి 2000 రూపాయలు భద్రంగా చేతికి తీసుకుంటున్నాను. ఎంతో మంది వస్తున్నారు నా ఇంటికి. నా గురువు చెప్పేవాడు, అతిథి దేవో భవ, అతిథిని దేవునిగా భావించు, మెహమాన్ జాన్ సి ప్యారా హై. నాకు తగిన రీతిగా వాళ్లకు భోజన సదుపాయం చేసి పంపిస్తున్నాను. ఆయన 2 రూపాయలు మిగులు అండి నాకు. 2000 రూపాయలు తీసుకున్న 2 రూపాయలు మిగులు. అయితే బాధపడడం లేదు. ఈరోజు ఎటువంటి స్థితిలో ఉన్నాను? ఈ చేపలతో కూడినటువంటి బట్టలు వేసుకుంటున్నాను. లక్షాధికారులు ఉన్నారు, కోటాధీశ్వరులు ఉన్నారు, శిష్య భక్తాదులు. నా బిడ్డలకు 7 నెలల నుంచి ప్రయత్నం చేస్తున్నాను, బట్టలు పట్టించేదానికి సాధ్యం కాకుండా ఉంది. శిష్యులు లేరా? భక్తులు లేరా? ఒక్క ఉత్తరం ముక్క రాస్తే చాలండి, లెక్కలేని బట్టలు వచ్చి పడతాయి, లెక్కలేనంత ధాన్యం వచ్చి పడుతుంది. అయితే ఆనాడు గురువు ఏం చెప్పాడు నాకు? పరధనములకు ఆశపడవద్దు, అందుకే ఈ బాధలు తప్పవు. బాధపడవలసిందే. దేనికోసరం? సత్యం కోసరం, మంచిదాని కోసరం.
పరస్త్రీని తల్లిగా సోదరిగా భావించు. నా గురువు ఇచ్చినటువంటి రత్నం ఇది. అందుకే పరమ పవిత్రమైన శబ్దంతో పరస్త్రీలను మనం పిలుస్తున్నాం. ఏమని? అమ్మా అని పిలుస్తున్నాం మనం. ఆ కమ్మని అమ్మా అని పేరుతో పిలుస్తున్నాం. కేవలం నాలుకతో పలకడం కాదు, హృదయ పూర్తిగా పిలుస్తున్నాం. హృదయంలో ఆ పవిత్ర భావాన్ని పెట్టుకున్నాం. ఇది నా గురువు అందించినటువంటి మూడవ రత్నము నాకు. నాలుగవ రత్నం, సమయం కావస్తుంది. నాలుగవ రత్నం ఇంకా ఏమిచ్చాడు గురువు? నాయనా, ఆడంబరాలకు పోవద్దు, నిరాడంబరముగా సామాన్యంగా సాంసారికమైనటువంటి జీవితాన్ని నడుపు. మా ఇంట్లో కుషన్ చైర్స్ లేవండి, ఫోమ్ బెడ్స్ లేవండి, మంచం కూడా లేదు. నా భార్యా బిడ్డలకు ఈ రోజుకు చేపలే గతి. ఎందుకు? నా గురువు చెప్పాడు, నిరాడంబరంగా ఉండు, నిరాడంబరముగా సామాన్యమైనటువంటి సాంసారిక జీవితాన్ని నడుపు ఆ రోజు చెప్పాడు. కాబట్టి ఆ రోజు నుంచి అదే రీతిగా ఉన్నా. గదగ్లో పోతే ఒక స్వామి అన్నాడు, మన భక్తాదులంతా వచ్చింది, నన్ను చూసి పీఠాధికారిని ఇంట్రొడ్యూస్ చేసినారు. పీఠాధికారివా? మరి అంత సింపుల్ గా ఉన్నావే, నేను పీఠాధికారివా అన్నాడు. ఇట్లా పోయినాం అక్కడ కూడా మళ్ళీ నేను కిరీటం పెట్టుకున్నా. ఏమిది? నా గురువు ఇచ్చినటువంటిది. చివరి రత్నం ఏమిచ్చాడు నా గురువు అంటే, నాయనా నీతితో బతుకు, నీతియే నీ గురువు, నీతియే నీ తల్లి, నీతియే నీ తండ్రి, నీతియే నీ బంధువు, నీతియే నీ దైవం. నా గురువు ఇచ్చినటువంటి అమూల్యమైన రత్నం ఇది. చూడండి, ఒకవేళ భగవంతుడు నీతి ప్రక్కన ప్రక్కలో నిలబడి, నాయనా ఈ రెండింటిలో దేని కోరుకుంటావు, దేన్ని ఎన్నుకుంటావు అంటే నీతినే ఎన్నుకొని భగవంతుణ్ణి తిరస్కరించే హృదయాన్ని గురువు మాకిచ్చాడు. నీతికి మించినటువంటి దైవత్వము లేదు, నీతికి మించినటువంటి గురువు లేదు, నీతికి మించినటువంటి తల్లి తండ్రులు బంధు బాంధవులు లేదు. ఆ నీతియుతమైనటువంటి జీవితాన్ని నడుపుతున్నాం.